ఈ వీడియోలో నేను ఎప్పట్లానే చాలా కొత్త వంటకం నేర్పిస్తున్నానండి. దీని ముందు వీడియోలో మీకు చూపించాను కదా, సగం మొదటి భాగం చూపించాను, ఇది రెండో భాగం అనమాట. దీనికోసం ముందుగా ఎక్కువ పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం తీసుకోవాలి, అల్లం కూడా ఎక్కువే తీసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు ఒక టేబుల్ స్పూన్ నిండా తీసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ పూర్తిగా తీసుకున్నానండి. చూసారా అల్లం, ఇవన్నీ ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. జీలకర్ర కూడా చాలా ఎక్కువ తీసుకోవాలండి, 1.5 చెంచా ఉంది ఇది. ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీంతో ఇంతవరకు ఎవ్వరూ చేయని కొత్త వంటకాన్ని నేర్పిస్తున్నానండి. ఇట్లా మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోగా మనం ఒక 4 గంటలు నానబెట్టిన మినప్పప్పుని ఇట్లా బరగ్గా రుబ్బుకోవాలి. సరే, బరగ్గా ఉంది కదా. దీనికి ఒక మీడియం సైజ్ గ్లాస్తో మినపప్పు తీసుకున్నానండి. ఒక 4.5 గంటలు నానబెట్టాను. మినపప్పు తక్కువ ఉండాలండి దీనికి, ఎక్కువ మినపప్పు అక్కర్లేదు. మినపప్పు కేవలం బైండింగ్ కోసమే వాడతాము. ఇప్పుడు ఇందాక మనం తయారు చేసుకున్న ఈ ముద్ద ఉంది కదా, దీన్ని తీసుకొని మనం రుబ్బి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఈ రుబ్బులోని వేసేసుకున్నామంటే చక్కగా ఇట్లా చూసారా, వీటిని శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలాంటి మరెన్నో కొత్త వీడియోల కోసం మా Nirathya's cook house subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ముందుగా మనం తీసుకున్న ములక్కాడ గుజ్జు అండి. ఇది మా ఇంట్లో కాసిన ములక్కాడలు, మీకు బయట కూడా దొరుకుతాయి. చక్కగా లోపల గుజ్జుని మనం ఒక చెంచాతో కానీ కత్తితో కానీ చక్కగా చాకుతో పెట్టేసి ఇలా లోపల నుంచి గుజ్జు తీసేసుకోవచ్చు. చాలా సులభంగా బయటకు వచ్చేస్తుందండి. ఈ గుజ్జు ఎక్కువ గుజ్జు, ఒక గిన్నె నిండా గుజ్జు తీసుకున్నాను. చిన్న గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ గుజ్జు ఉండాలి, తక్కువ రుబ్బు ఉండాలండి. ఇప్పుడు చక్కగా వీటిని ఇలా కలిపేసుకుంటాము. చక్కగా అన్ని వైపులా కలయబెట్టుకోవాలి. ఈ వంటకం ఇంతవరకు ఎవరు తయారు చేయలేదండి, చాలా బాగుంటుంది. మీరు మామూలుగా బయట బూడిద గుమ్మడితో వడియాలు పెడతారు కదా, వాటి గుమ్మడికాయ చాలా ఖరీదుగా ఉంటుంది, దానికి తతంగం కూడా ఎక్కువగా ఉంటుంది, దాంట్లో నీరు తీయడం అన్నీ ఉంటాయి. ఇక్కడ అట్లాంటి నీరు తీయడం అలాంటి అవసరం ఏమీ ఉండదు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చక్కగా గుజ్జు తీసేసుకొని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీకు వీలైనప్పుడు ఇలా మీరు తయారు చేసేసుకోవచ్చు. ముఖ్యంగా వేసవికాలం కదా, వేసవికాలంలో ఇది సైడ్ డిష్గా పనిచేస్తుంది. తప్పకుండా వేసవికాలంలో ఇది తయారు చేయండి. అసలు మీకు చెప్తేనే కానీ తెలియదండి ఇది ఎలా తయారు చేశారో కూడాను. బూడిద గుమ్మడి వడియాల్లానే ఉంటాయి. చక్కగా అన్ని వైపులా బాగా కలిపేసుకోండి. దీనివల్ల ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. అన్ని వైపులా చక్కగా ఇలా సర్దేసేయండి. ఇప్పుడు చూస్తే కనుక కొంచెం మినపప్పు పిండి ఎక్కువగా అనిపించిందండి, అందుకోసం ఇంకొంచెం ఈ గుజ్జుని వేశాను. ఇలా చేత్తో ముక్కలు చేసుకొని గుజ్జుని వేసేసుకోండి. దీన్ని సన్నగా కూడా తరగనక్కర్లేదు, అలా ఉంటేనే బాగుంటుంది. చక్కగా ఇలా మళ్ళీ కలిపేసుకోండి. ఎక్కువగా ఈ గుజ్జు ఉండాలండి.
తర్వాత మినప్పిండి చాలా తక్కువ ఉండాలి. చూసారా కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి. దీన్ని మనం చక్కగా ఇలాగా పెద్ద పళ్ళంలోని వడియాల కింద పెట్టేసుకుని దాన్ని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఒక వారం రోజుల సరికి చక్కగా ఎండిపోతాయండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా ఈ కాలంలో, చాలా చక్కగా అయిపోతుంది. ఇది సాంబార్ పక్కన, తర్వాత రసంలోకి, లేదంటే కనుక పులుసుల్లోకి పక్కన ఒక సైడ్ డిష్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. స్నాక్ ఐటెంగా కూడా పిల్లలకి పెట్టొచ్చు. ఎందుకంటే మీకు ఇక్కడ వాడిన కూరగాయ కొంచెం తీపిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు వాడమని చెప్పాను. అల్లం కూడా ఎక్కువ వేసుకోవాలి. కానీ చాలా అద్భుతంగా ఉందండి టేస్టు. ఎవరు తయారు చేయలేదు, నేను మొట్టమొదటిసారిగా తయారు చేశాను. చాలా బాగా కుదిరింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు కూడా దీని రుచిని ఆస్వాదించి ఎలా ఉందో మీరు తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. ఇట్లా పెట్టేసుకోండి. గుండ్రంగా దళసరిగా పెట్టుకోవాలండి వడియాలు. దళసరిగా ఇట్లా పెట్టేసుకొని కొంచెం నొక్కితే సరిపోతుంది. ఎండలకు బాగా ఆరిపోతాయి. మా ఛానల్లోనే మీకు అన్నీ ఇంతవరకు కూడా కొత్త కొత్త వంటలే నేర్పించాం కదండి. తప్పకుండా ఇది కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇదిగో ఆరిపోయినాక ఇట్లా వచ్చాయండి వడియాలు. ఇప్పుడు వీటిని చక్కగా వేయించేసుకుంటే కనుక కమ్మగా ఉన్నాయండి, చాలా కమ్మగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.
ఈ వీడియోలో నేను కథ చెప్తున్నానండి. ఇది ఆల్రెడీ 1998 సంవత్సరంలో ఆంధ్రప్రభలో ప్రచురితమైంది. కథ పేరేమో అమ్మా నే వెళ్ళనే. నా పేరు ఉరిటి సులేఖ. ఇప్పుడు కథ చదువుతున్నాను, వినండి. అమ్మాయికి ఈ సంబంధమైన ఖాయం అయ్యేట్టు చూడు తల్లి, మనసారా మొక్కుకుంది వర్ధని. అమ్మాయి గోరికి ఈ సంబంధం కూడా తప్పిపోయేట్టు చూడు తల్లి, చెంపలు వాయించుకుంటూ ఎవరికి వినిపిస్తుందో తన మొక్కు అని భయంతో మనసులోనే గొణుక్కుంటూ చక్రాలాంటి కళ్లను గబగబా అటూ ఇటూ తిప్పుతూ పూల సజ్జను చేతిలోకి తీసుకుంటున్న పనిపిల్లను ఉద్దేశించి దుర్గి త్వరగా రా అంది వర్ధని కారువైపు నడుస్తూ. అప్పటికది 10వ సంబంధం. వర్ధని మొక్కులో లోపమో దుర్గ మొక్కులో మహత్యమో గాని సుప్రియకి వచ్చిన 10 సంబంధాల వాళ్లు పరారయ్యారు. జాతకాలు కలవలేదనో, పిల్ల నచ్చలేదనో, వీళ్ళకి నచ్చక కొన్ని, వాళ్ళు ఇష్టపడక కొన్ని, మొత్తానికి ఏవీ కుదరలేదు. అమ్మాయికి ఏదో దోషం ఉంది, పూజలు చేయించమని కొంతమంది ఉచిత సలహాలు కూడా ఇచ్చారు. సుప్రియ త్వరగా తెములు, ఇప్పుడే బ్యూటీ పార్లర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. పావుగంటలో సుప్రియ తయారైంది. ఒసే దుర్గి, అమ్మాయికి తోడుగా వెళ్ళు, వంటగది నుండే అరిచింది వర్ధని. ఒక గంటలో రూపంతా మారి అందంగా కనిపిస్తున్న సుప్రియని చూసి గుండ్రటి కళ్లను ఆశ్చర్యంగా ఓ మారు ఆర్పి తెరిచింది దుర్గి. అమ్మో, అమ్మాయి గోరిని సూత్తంటే నాకే మతిపోతుంది. కొంపతీసి సంబంధంగానే కుదిరిపోద్దా ఏం? అమ్మో, అలా జరగకూడదు. పోలేరమ్మ తల్లి, ఈసారి జాతరకి ఘటం నేనే మోస్తాను. అమ్మాయి గోరికి ఈ సంబంధం అవ్వకుండా చూడమ్మా, ముత్యాలమ్మ తల్లి నీకు భోగం ఎడతాను. అమ్మాయి గోరికి ఈ సంబంధం కుదరకుండా చూడమ్మా. ఏంటి దుర్గి అలా చూస్తున్నావు, నేను బాగున్నానా అడిగింది సుప్రియ. సానా బాగున్నారమ్మా తేరుకుంటూ అంది దుర్గి. పద వెళ్దాం. ఇంకోసారి అద్దంలో చూసుకుని బయటికి నడిచిన సుప్రియను అనుసరించింది దుర్గి. సుప్రియకు పెళ్లి చూపులయ్యాయి. వాళ్ళింటికి వెళ్లి కబురు పంపుతామన్నారు. ఆ రాత్రి ఎప్పట్లానే తాగి వచ్చిన తండ్రి భార్యను చచ్చిపోయేటట్టు తన్ని పెళ్ళాం పిల్లలకు ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా అంతా తనే తినేసి అరుగు మీద హాయిగా నిద్రపోయాడు. ఏడుస్తున్న తల్లి మెడ చుట్టూ చేతులు వేసి అమ్మా ఆకలేస్తోందే ఎండిన డొక్కను చూసుకుంటూ దీనంగా అంది దుర్గి. అమ్మాయి గారికి పెళ్లి కుదరాలా, మన కట్టాలు గట్టెక్కాలా, ముత్యాలమ్మ తల్లి ఈ సంబంధమేనా అమ్మాయి గారికి కుదిరేటట్టు చూడు తల్లి. ఎండిన రొమ్ముల్ని ఆబగా చీకుతున్న ఆఖరి కూతుర్ని అక్కును చేర్చుకుంటూ రెండు చేతులెత్తి ఆకాశవంక చూసి మొక్కుకుంది రాములమ్మ. రాములమ్మకు ముగ్గురు కూతుళ్లే. పెద్దది 10 ఏళ్ల దుర్గి, రెండోది 2 ఏళ్లలో పాచి పనులు చేస్తుంది, అది దుర్గి కన్నా ఏడాది చిన్న. మూడో దాన్ని ఎత్తుకుని పూలమాలలు అల్లుతుంది రాములమ్మ. అల్లిన మాలల్ని అలా అల్లిన పూలమాలల్ని సముద్రపు ఒడ్డున అమ్మి వచ్చిందంతా తాగేసి పెళ్ళాన్ని తనటానికి ఇంటికి చేరతాడు ఆ భర్త. జరిగిన పెళ్లి చూపులను తలంచుకుంటూ బాల్కనీలో నడుస్తున్న సుప్రియ తల్లిని పట్టుకుని ఏడుస్తున్న దుర్గిని చూసి ఓ గిన్నెలో అన్నం పెట్టి దుర్గిని పిలిచి ఇచ్చింది. మా తల్లి బంగారం, ఆ దేవుడు నిన్ను చల్లగా చూడాలమ్మా, ఈ సంబంధం నీకు తప్పగా అయిపోద్దమ్మా. ఈసారి దుర్గి కూడా తల్లిలానే మనస్ఫూర్తిగా కోరుకుంది. దుర్గి కోరక కోరక కోరిన కోరిక అవ్వడం వల్లనేమో దేవుడు వెంటనే ఆ పిల్ల కోరికే తీర్చేశాడు. మర్నాటి మధ్యాహ్నం అరుగు తుడుస్తోంది దుర్గి. అమ్మగారు ఓ పాలు ఇలా రాండి. ఎందుకే? అబ్బా ఓ పాలు ఇలా రాండమ్మా. ఏంటే చెప్పు, అక్కడ పనాపుకుని వచ్చాను. ఇక్కడ చూడండమ్మా ఈ సేవలు ఎన్నున్నాయో. అబ్బా దానికే నన్ను పిలవాలా, వెళ్ళి ఆ చీమల మందు తీసుకొచ్చి వెయ్యు, అవే పోతాయి అంటూ రింగవుతున్న ఫోన్ వైపు నడిచింది వర్ధని. సేవలు ఎలా పరిగెడుతున్నాయో పడి పడి నవ్వసాగిన దుర్గి. మందు వెయ్యడం, పొట్ట పట్టుకుని నవ్వడం, వంగుతూ హాయిగా నవ్వుతోన్న పిల్ల వర్ధని మాట వింటంతో వెంటనే ఆగిపోయింది. సుప్రియ, వాళ్లకు నువ్వు నచ్చావుంటా, ఇంక ముహూర్తాలు పెట్టుకోవడమే కూతురి భుజాలు పట్టుకుని సంతోషంగా అరిచింది వర్ధని. మందువాసన సోకడంతో చెల్లాచెదరైన చీమల్లా దుర్గి మనసు పరిపరి విధాలా పోతుంది. అమ్మాయి గారికి పెళ్లి కుదిరింది. ముందు రాత్రి పొరపాటున తను కోరిన కోరికను దేవుడు తీర్చేసినట్టున్నాడు. ఇప్పుడెలా? ఒసేవ్ దుర్గి, ఏంటా ముందు లడ్డూ తిను. రాములమ్మ, అమ్మాయికి పెళ్లి కుదిరింది, బాగానే డబ్బున్నవాళ్లు. పెళ్లవ్వంగానే అమ్మాయి అబ్బాయితో వెళ్లిపోవచ్చు. అత్తామామ పెద్ద కొడుకుతో పాటు ఆ పల్లెటూరులోనే ఉంటారట. ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతోంది వర్ధని.
నానంటానే ఉన్నాను కదమ్మా, అమ్మ సక్కని సుక్క, మంచి గుణం, దేవుడు తప్పక సల్లగా చూస్తాడు. వర్ధని ఇచ్చిన స్వీట్ తింటూ అంది రాములమ్మ. ఆ రోజంతా దుర్గి మనసు బాగలేదు. ఆ రోజే కాదు, సుప్రియ పెళ్ళయ్యేంత వరకు దుర్గి అలా అన్యమనస్కంగానే ఉండిపోయింది. ఒసే దుర్గి, నీ పంట పండిందే. అమ్మాయి గారికి పట్టులంగాలన్నీ నీకే, పాత బట్టలన్నీ నీకే. అమ్మగారు మనకి మంచి బట్టలు తెత్తానన్నారు. పెళ్లికి ముందు 3 రోజుల నుంచి మనం పొయ్యి రాజయ్యనక్కర్లేదు. పెళ్లికి కావలసిన పువ్వులన్నీ మనవే ఇవ్వాలా. ఏవయ్యో, రేపటి నుండి దండలు నువ్వా బీచ్ కాడ అమ్మక్కర్లేదు. ఇవన్నీ అమ్మాయి గారింటికి వెళ్లాల్సిందే. అమ్మగారు మన కట్టానే ఉంచుకోర్లే. ఏ పని చేస్తున్నా రాములమ్మకి పెళ్లి మాటలే. అసలు పెళ్లి హడావుడంతా ఆమెలోనే కనిపిస్తోంది. ఊళ్ళో పెళ్లికి కుక్కల సందడంట, అలా ఉంది మీ ఎవ్వారం, కోపంగా గొణుక్కుంది దుర్గి. ఏంటే దుర్గి అలా నుంచున్నావు? ఎళ్ళు, ఎల్లి ముఖం కడుక్కొని ముత్తాబాబు, అమ్మగారు సుతే తిడతారు. బేగిరా, అమ్మాయి గారితో కలిసి ఫోటో దిగాల. ముక్తసరిగా లేచి పెళ్లి పనుల్లో పాలు పంచుకుంటుంది దుర్గి. పెళ్లి హడావుడి పూర్తయి చుట్టాలంతా వెళ్లిపోయారు. పెళ్లి కొడుకుతో పాటు ఓ ఇద్దరు ముత్తైదులు మాత్రం మిగిలారు. ఆ మర్నాడే సుప్రియ అత్తారింటికి ప్రయాణం. పెళ్లి కొడుకు స్నేహితుల్ని కలవాలని బయటికి వెళ్లాడు. సామాను సర్దుతున్న వర్ధని ఆగి ఆగి కొంగుతో కళ్ళు తుడుచుకుంటోంది. ఆడుతూ పాడుతూ ఇంట్లో తిరిగే పిల్ల ఇప్పుడిక చుట్టపు చూపుకే కరువైపోతుంది. ఓవైపు ఆనందం, మరోవైపు దుఃఖం. బాల్కనీలో కూర్చుని వెన్నెలను చూస్తూ ఆలోచిస్తుంది సుప్రియ. పెరట్లో జాన్ చెట్టు, నందివర్ధనం చెట్టు, పక్కన ఉయ్యాల, గాలి కూగుతున్న పందిరి మల్లెలు, దొంగతనంగా కోసుకువచ్చి గోడపక్క తను తమ్ముడు కొట్టుకుంటూ పంచుకు తినే సీమ చింతకాయలు, తనకు పని చేత కాదని అమ్మ విసుక్కోవడం, చదువుకుంటున్న పిల్లకి పని చెప్పొద్దని నాన్న వెనకేసుకురావడం, అమ్మకు తెలియకుండా రాములమ్మ చేత నువ్వుజీవులు తెప్పించుకుని తినడం, మొగుడు కొట్టాడని ఏడ్చే రాములమ్మకి తను దాచుకున్న డబ్బులివ్వడం, తానిచ్చిన పాత బట్టల్ని మురిపంగా వేసుకునే దుర్గి, తన కోసం ప్రత్యేకంగా పూలమాలలే రాములమ్మ భర్త, ఒక్కొక్కరు అందరూ ఆమె ముందు. గుండె బరువెక్కింది. అమ్మా నే వెళ్ళనే. అమ్మ మెడ చుట్టూ చేతులు వేసి, నడుం మీద కాళ్ళు వేసి హాయిగా నిద్రపోవాలని, అమ్మా నేనెక్కడికి వెళ్ళనే అని మారం చేసి చెప్పాలని, కానీ కుదరదు, ఎప్పటికీ శాశ్వతంగా కుదరదు. భారమైన మనసుతో కిందకు చూసింది సుప్రియ. ఆకుపచ్చటి కొత్త ట్రంకు పెట్టెలో దుర్గి బట్టలు సర్దుతోంది రాములమ్మ. అవన్నీ పాతవే, తనవే, మెరుపు తగ్గినవి. అన్నింటికన్నా పైన పెళ్లికి తీసిన కొత్త బట్టలు పెట్టింది. ఓ మూల గిల్టు జూకాలు, పూసల గాజులు, ఓ చిన్ని డబ్బాలో 50 రూపాయల నోటు. దుర్గి, అక్కడ నువ్వు అల్లరి చెయ్యకు, అమ్మగోరిని సిరాకెట్టకు, శుభ్రంగా పనిచేసుకో, అమ్మగోరికి సాయం చెయ్యి, బావుగోరికి మాటకు మాట చెప్పకు, వల్లకుండు. సంకురాత్రికి అమ్మాయిగోరితో కలిసి రా. మనమ్మాయి గోరే కదా, నీకేం పర్వాలేదు. అమ్మాయి గోరు నీకు చక్కని తిండెడతారు, బట్టలు ఇస్తారు, నీకు బ్యాంకులో డబ్బేస్తానన్నారు. 6 నెలలైతే నాకు పంపిస్తానన్నారు. ఎంత? 6 ఏళ్లు. తర్వాత నీకు పెళ్ళుడు వెచ్చిస్తాది. అప్పుడే నిన్ను తెచ్చేసుకుని పెళ్లి చేయించెత్తాను. సామాన్ సర్దేసి నులక మంచం మీద కూర్చుని కూతురు చెప్తోంది రాములమ్మ. అమ్మా, నేను వెళ్ళనే. ఓలమ్మా, నాకిక్కడే బాగుంటదే. నానెళ్ళిపోతే అయ్య తాగి నిన్ను తంతాడే. నానెళ్ళిపోతే అయ్య తాగి నిన్ను తంతాడే. ఇక్కడే ఇంకో 4 ఏళ్లలో పని కుదురుతానే. అమ్మా, నేనెళ్ళనే, భయమేత్తుందే తన మెడ చుట్టూ వేసుకుని దీనంగా అంటుంది దుర్గి. ఏంటే దుర్గి, అమ్మాయిగోరు లేరు, ఎందుకే భయం? బావుగోరు కూడా సానా మంచోరు. నువ్వు మా మీద బెంగెట్టుకోకు. నువ్వు డబ్బు సంపాదిస్తే మీ అయ్య కూడా నన్ను కొట్టడు. కూతుర్ని సముదాయిస్తూ తను కళ్ళొత్తుకుంది రాములమ్మ. ప్రియా, ఆ అమ్మాయి గురించేనా మీ అమ్మగారు చెప్పారు? చార్మింగ్ ఫేస్ కదూ, భలే యాక్టివ్గా ఉంటుందంట. పోన్లే, మనతో వస్తే నీకు హాయిగా ఉంటుంది, మంచి కంపెనీ. అప్పుడే వచ్చి పక్కన నిల్చుని అంటున్న భర్తను చూసి ఆ అంది సుప్రియ పొడిగా. తల్లి గుండెల మీద తలార్చి నిశ్చింతగా నిద్రపోతున్న దుర్గి తన మీద వాలుతోన్న వెన్నెల వెండిలా మెరుస్తోంది. ఏ పీడకల ఆ పిల్లని భయపెట్టిందో ఉలిక్కిపడి తల్లిని ఇంకా గట్టిగా కరుచుకొని నెమ్మదిగా నిద్రలోకి జారుతున్న దుర్గిని చూసి వేడిగా నిట్టూరుస్తూ అక్కడి నుంచి కదిలింది సుప్రియ. తెల్లారుజాము 4 గంటలకే స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారంతా. సామానంతా సర్దేశారు. సుప్రియ తండ్రి కూతుర్ని పట్టుకుని ఏడ్చారు. అల్లుడి చేతిలో కూతురు నుంచి ఇక నీవే సర్వస్వం అన్నట్టు చేతుల్లో మొహం దాచుకుని ఏడ్చాడు. దొంగతనంగా తను తెచ్చిన సీమచింతకాయల్ని అక్క చేతిలో పెట్టి బావురుమన్నాడు తమ్ముడు. వర్ధని సంగతి చెప్పనక్కర్లేదు. సుప్రియ చేతులు పట్టుకుని ఏడ్చింది రాములమ్మ. దుర్గి, నీ పెట్టేదే ఏడుస్తేనే అడిగింది రాములమ్మ. అక్కడే దీనంగా నించున్న దుర్గిని చూసి అది ఒక్క క్షణం బెత్తిరిపోయి పెరట్లోకి పరిగెత్తింది. అయ్యో మర్చిపోయాను, అమ్మాయి దారిలో తినటానికి నువ్వు జీళ్ళు నీతో తెప్పించాను కదే, అవా వంటగదిలోనే ఉన్నాయి, రాములమ్మ తీసుకురావే అకస్మాత్తుగా గుర్తొచ్చి అంది వర్ధిని. అమ్మా నా నేళ్లనే పెట్టె పక్కనే దీనంగా నించుని ఏడుపుని దిగమింగుకుంటూ తల్లి కొంగు పట్టుకుని దుర్గి. ఎళ్లే సచ్చనుగుంట ఎదవేడుపు నువ్వును, నువ్వు జీళ్ళు ఎక్కడున్నాయో ఏటో దుఃఖాన్ని దిగమింగుకుంటూ కూతుర్ని కసింది రాములమ్మ. ఇప్పుడు తనేడిస్తే కూతురు వెళ్ళదు, అది వెళ్ళకపోతే తమకు బతుకులేదు. వేరే గత్యంతరం లేక నెమ్మదిగా అక్కడి నుంచి కదిలింది తల్లి. కొంగుని వదిలి కదులుతోన్న కూతుర్ని చూసి కుమిలిపోయింది రాములమ్మ. అంతలోనే తేరుకుంటూ కారు దగ్గరికి పరిగెత్తింది. అప్పటికే కారు వెళ్లి దుమ్ము లేచింది. ఆ దుమ్ములో రేగిన జుట్టుతో దుర్గి. అమ్మగారు దుర్గి ఎళ్లనేదు. ఏటే ఎళ్ళనన్నావా ఏటి? ఎందుకే నువ్వు సావక కూతుర్ని గట్టిగా బాదుతూ ఉక్రోషంతో ఏడవసాగింది రాములమ్మ. దెబ్బలు తింటూ నిశ్శబ్దంగా నిల్చుంది దుర్గి. ఆ పిల్ల నోరు విప్పలేదు, కన్నీళ్లు కార్చలేదు. భావం లేని చూపులతో వెళ్లిపోయిన కారు వంక, రేగిన దుమ్ము వంక చూస్తోంది. ఏటే ఏటన్నావే మాట్లాడలేదు, దెయ్యం పట్టిందేటే, దాన్ని ఒగ్గిస్తానుండు శివమెత్తింది రాములమ్మకి. రాములమ్మ ఏంటిది, దాన్నెందుకలా కొడుతున్నావు? అదే అనలేదు. అమ్మాయి తను దాచుకున్న 5,000 దాని పేరున బ్యాంకులో వేసింది. అమ్మాయికి గొప్ప మనసు అర్థమయ్యి దుర్గి అప్పుడు వెక్కి వెక్కి ఏడ్చింది. ఇలా నావి చాలా కథలు వివిధ పత్రికల్లోని ప్రచురితమయ్యాయి.
నా మిగిలిన కథలు కూడా ప్రచురితమైనవి. మున్ముందు వీడియోలో మీతో పంచుకుంటానండి. Thank you.